నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో కందగడ్డ అండి. ఇది కందగడ్డకి పీలప్ చేసేసుకున్నాను. పీలప్ చేసేసి బాగా వాష్ చేసేసాను 2-3 సార్లు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రై కోసం. దీంతో పులుసు చేసుకోవచ్చు అండ్ ఫ్రై చేసుకోవచ్చు, మసాలా కర్రీ కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇవి నేను ఇంత చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ కిలో వరకు ఉంటాయి ఇవి. ఒక మీడియం సైజ్ గడ్డ అండ్ చిన్న చిన్న 2 గడ్డలు కలిపి హాఫ్ కిలో. ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు వేసుకొని, మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేను మినపప్పు వేయలేదు, ఓన్లీ పచ్చిశనగపప్పు మాత్రమే వేస్తున్నాను. ఈ శనగపప్పు బాగా వేగేంత వరకు వేయించుకొని క్రష్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. వెల్లుల్లి వేసుకొని వెల్లుల్లి కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ పీసెస్ వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కంటిన్యూస్లీ ఉడికించుకోవాలి. పసుపు వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలి. ఈవెన్గా కుక్ అయిపోతాయి, తొందరగా కుక్ అయిపోతాయి కూడా. ధనియా పౌడర్ ఒక స్పూను, కారానికి సరిపడా కారం వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ అయిన కందగడ్డ ఫ్రై రెడీ అయిపోయిందండి. కారం వేసేసి ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మూత పెట్టుకొని బాగా కుక్ అయిపోతుంది. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి, దేంట్లోకైనా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. Thanks for watching.